పల్లంపేట గ్రామంలోని కని విని ఎరగని రీతిలో మేలు మరువత్తూర్ ఆదిపరాశక్తి అమ్మవారి పూజలు ఘనంగా నిర్వహించారు. గురుశక్తి బాబు మరియు శాంతి మాట్లాడుతూ పల్లంపేట గ్రామంలోని ఇంతవరకు ఆదిపరాశక్తి మాలలు నిర్వహించలేదని గ్రామ ప్రజలు తమను కోరడం వల్ల తాను పల్లంపేట గ్రామానికి వచ్చి మహిళలకు మాలలు వేసి ఘనంగా పూజలు నిర్వహించాలని అనుకున్నామని చెప్పారు. అందులో భాగంగానే శ్రీచక్రం ఉప్పుతో వేయించి శ్రీచక్రం చుట్టూ నిప్పులు వెలిగించి అమ్మవారి వేషధారణతో నాట్యం చేయించడం జరిగింది. ఈ దృశ్యాన్ని చూసిన ప్రతి ఒక్కరూ ఆనందోత్సవంతో మునిగిపోయారు. మాలలు ధరించిన అమ్మవారి భక్తులు ఇంతవరకు పల్లంపేట గ్రామంలో ఇటువంటి కార్యక్రమం జరగలేదని చెప్పారు. ఈ కార్యక్రమం మా ఊరిలో జరగడం చాలా ఆనందకరంగా ఉందని, ఇలాగే ప్రతి సంవత్సరం జరుపుకోవాలని మేము కోరుకుంటున్నామని భక్తులు వెల్లడించారు. ముందుగా అమ్మవారి గేరిక ఆరు గంటలకు తయారు చేసి గరికను పూజలోని పెట్టి హారతులు ఇచ్చి నైవేద్యం పెట్టి శ్రీచక్రం వేయించి తర్వాత గరికను ఓం శక్తి భక్తులు తలపై పెట్టి ఊరేగింపుగా వెళ్లారు. ఈ కార్యక్రమానికి వందలాది మంది భక్తులు ఉత్సాహంగా పాల్గొన్నారు. వీటిని చూసిన గ్రామస్తులు ప్రతి ఒక్కరూ అమితానందంతో మురిసిపోయారు. ఇందులో పాల్గొన్న వారు Gurushakti Babu, Shanti, G Venkataramanamma, Y Bharathi, M Bujjamma, Y Rajeshwari, Y Gangamma, B Vanamma, B Rajeshwari, Y Polamma, E Polamma, S Kasturamma మరియు భక్తులు, గ్రామస్తులు ప్రతి ఒక్కరూ పాల్గొన్నారు.
ఓం శక్తి గురువ ఓం శక్తి గురువడి శరణం, తిరువడి శరణం. ఓం శక్తి. పల్లంపేట గ్రామంలో ఇందాక ఓం శక్తి ఏమంటే తెలియకుండా ఉన్న భక్తులకి ఓం శక్తి మాల వేసుకోని మేము పోవాలా స్వామి, నువ్వు వచ్చి మా ఊర్లో చేయాలని కోరుకున్న తర్వాత సరే ఖచ్చితంగా నేను వస్తాను, నేను చేస్తాను అనేసి వాళ్ళకి మాట ఇచ్చి ఈ ఊర్లో ఓం శక్తి బృందం అంటే ఏమి తెలియకుండా ఉండేటప్పుడు కూడా అందరూ నేను చెప్పినట్టు నా మాట విని అందరూ సహకరించి అంతా శవాడ డ్రెస్సులో నేను చెప్పిన ప్రకారం వచ్చి ఈ నవగ్రహం దీపం కాడ నిలబడి గిరి ఎత్తేదానికి సిద్ధంగా ఉన్నారు. ఇదేలాగా ఇంకా ఎంతమంది ఈ విలేజ్లో ఇంకా ఈలాగా శవాడ భక్తులు ఇంకా ఎంతమంది మాల వేసుకునేదానికి ఉండాలని మనకు తెలీదు. ఈ సంవత్సరం తక్కువైనా చెప్పిన ప్రకారం పల్లంపేట గ్రామంలో ఉండే భక్తులు అన్ని కార్యం పూజ కార్యక్రమం అన్ని సక్రమంగా నాకు సహకరించినారు. నేను చేసేదానికి సిద్ధంగా ఉన్నాను. ఓం శక్తి పరాశక్తి. ఓం శక్తి పరాశక్తి. ఈ ఓం శక్తి బృందంలో ఇందాక తిరుపతి వరకే కొంతమందికి తెలుసు ఓం శక్తి మాలంటే ఏమని. దాదాపు ఈరోజు ఓం శక్తి అంటే ఏమంటే తెలియకుండా ఉండింది తిరుపతి సైడ్లో, మన ఆంధ్ర సైడ్లో కూడా. ఫస్ట్ ఫస్ట్ మేల్మరువత్తూరులో గంగాధరం బాబు అనేది నేను, గంగాధరం ఇంకొతను ఉన్నాడు, ఆయనే నేను ఓం శక్తి అంటే ఏమని తిరుపతిలో తెలిపిరిచి ఈరోజు దాదాపు దగ్గర దగ్గర ముప్పై ఏండ్లు అవుతా ఉన్నది. ఆ రోజులో విలేజ్లో ఎవరికి తెలియక ఉన్నది. ఈ రోజులో విలేజ్లో అందరికీ ఓం శక్తి బృందం అంటే ఏమని తెలిసి ఈరోజు ఓం శక్తి బృందం ఇంత ఉరువైందంటే దానికి అంత చాలా కష్టపడి ఉండము. అదేలాగా మాల వేసి పోయే భక్తులు కూడా అంత భద్రంగా తొడుకంపై తొడుకొని వచ్చి సేకరించి ఈ రోజు నిలబడినాము కాబట్టి ఈ రోజు విలేజ్ విలేజ్కి ఊరు ఊరికి పేరు నిలబడి ఈ ఓం శక్తి బృందం పెరిగింది. ఓం శక్తి పరాశక్తి. శరణాలు చెప్పండి.
ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం ఓం శక్తివే ఓం ఓం శక్తివే ఓం ఓం శక్తివే.
పరాశక్తి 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 పరాశక్తి. మీరు మీ ఊరు గురించి ఎవరైనా మాట్లాడి ఉండారా? కొంచెం ఆపండి.
மண் மீதி விளையாடி கண் மீதி மேடையம்மா செவ்வாழம்மா. மருவத்தூரேலரசி அருளரசி இணையாண்டு கொள்கதாயே ஆண்டு கொள்கதாயே. ஆதிபராசக்திதாயே சுரபையம்மா வந்து என்மையாக வந்தமிடே தவசு செய்தேன் கரமென்றும் பாம்பை காக்கும் சக்தியை சிரத்த காக்க.
Om Shakti, Om Shakti, Om Shakti.